5 గంటలు ఉండొచ్చు.
కొల్లేరు వాటర్ ఫాల్స్.
మనుషులం మొత్తం తెల్లగా వరిపిండి లెక్క అయినాం.
కొల్లేరు, కొల్లేరు కాదు,
ఆ?
కొల్లేరు.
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 కొల్లేరు వాటర్ ఫాల్.
అవి తెస్తాను, ఆడిపోతానే నీళ్ళు
అక్కడ పోతున్నాయి.
మా ఇంటికి వస్తాను.
చేస్తాను.
పిల్లలు గబ్బగా పోతున్నారు, నీళ్ళు ఎటు పోతున్నాయి.
ఇదేం లేదు, అంత ఎక్కువ లేవులే.
ఫ్లోటింగ్ లేదా?
ఆడ పెడితే నూకత్తది, కింద పడుతుంది.
బాబా భలే ఉంది చూడడానికి కొల్లేరు వాటర్ ఫాల్స్ చూడండి ఫ్రెండ్స్.
కొల్లేరు వాటర్ ఫాల్స్. ఛీ నిర్మల, మన తెలివి తక్కువతనం కాబట్టి
సంత బండి అన్నీ ఉంటాయి. దీని బండి అయిపోయింది.
ఈత కొట్టదు అనుకున్నావా?
ఇట్లాంటి విషయంలో ఎగిరే కన్నా ఎగరలే, వెనక తీరి ఎగర.
ఏమైంది అక్క, నడవలేకపోతున్నావు?
అరే ముసళ్ళు ఎందుకు వస్తుంది? మోస వచ్చినట్టు అవుతుంది.
నేనది చెప్తున్నా, నేనే కూడా వస్తుంది, దూరం అవసరమా?
అయినా తెచ్చినోడు చెప్తే అయింది.
మళ్ళీ ఇంకా చూసేసినది ఏం కనదండి.
ఆ డేంజర్ కాదు, డేంజర్ అని పెట్టారు కదా పైకి పోకుండా.
ఫోటోలు కెమెరా తెచ్చిండు మరి. దింపు దిగు దిగు.
మేము ఈ నుంచి పోయినారా?
ఆ?
ఇట్లా పోయినా.
ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి వాటరు. కొల్లేరు వాటర్ ఫాల్స్ పిల్లలు ఎగురుతున్నారు, బాగానే ఉంది చూడండి. రావచ్చు, సరదాగా కాసేపు ఆడుకోవచ్చు. వాటర్లో కాసేపు ఎగరడానికంటే పొద్దుగా వచ్చేసి ఈవినింగ్ దాకా ఎగరవచ్చు. ఈ టైం వచ్చేసి 3:30 అవుతుంది. 3:30కి చూడండి ఫ్రెండ్స్ జనం ఉన్నారు. వర్షం పడుతుంది ఒక పక్క.